నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య రెండు వందల డెబ్భై ఏడు బై మూడు వందల అరవై ఐదు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలైంది. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు నర్తనశాల సినిమా కోసం పాడిన చక్కని రెండు పద్యాలను ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. శ్రీ తిక్కన సోమయాజి వారి సాహిత్యం, సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీతం. ఈ పద్యాలు ఒకటొకటి ఒక్క నిమిషం ముప్పై మూడు సెకండ్లు, మరొకటి ఒక నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పద్యాలను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సినిమా నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో విడుదలైంది. ధర్మనందనుడంటే ఎవరనుకున్నావు? ఎవ్వాని వాగిట ఇభమద పంకంబు రాజభూషణ రజోరాజినడగు, ఎవ్వాని చారిత్రమెల్లలో కములకు నొజయై వినయంబు నొరపు గరపు, ఎవ్వాని కడకంట నివ్వటిల్లడి చూడ్కి మానిత సంపదలీనుచుండు, యవ్వాని గుణలత లేడు వారాసుల కడపటి కొండపై కలయబ్రాకు, అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వైరి వీర కోటీర మణిఘృడి తేష్టితాంగ్రితలుడు కేవలమచ్చుడే ధర్మసుతుడు. ఆ ఆ ఆ అంతటి ధర్మాత్ముడైన ధర్మం కోసం పరుల పంచన ఊడిగం చేయక తప్పలేదు. ఇప్పుడు మరొక చక్కని పద్యం.
ఈ పద్యం ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు నిడివి ఉంది. ఏనుంగు నెక్కి పెక్కే నుంగులిరుగడల పురవ్రీధల గ్రాలగలదే, మణిమయంబైన భూషణ జాలముల నొప్పి ఒడ్డోలగంబున నుండగలదే, కర్పూర చందన కస్తూరి కాదుల ఇంపు సంపార భోగింపగలదే, అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేట్కలు సలుపగలదే, కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి వడయుము నల్లింట చూరగలదే, జూదమిచ్చట రాడంగరాదు సుమ్మి. ఆ. ధన్యవాదాలు. మరొక రోజు ఘంటసాల మాస్టర్ గారి గీతం పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై ఘంటసాల, జై జై ఘంటసాల. నమస్కారం.